హాయ్ అండి, welcome to my channel Rallabandi వారి రుచులు. ఈరోజు మనం ఆవకాయని ప్రిపేర్ చేసుకుందాం. దీనికి కావాల్సిన పదార్థాలు ఎలా తయారు చేసుకోవాలో ప్రిపేర్ చేస్తూ చెప్తాను. ఇదేంటి ఆవకాయ అంటుంది కానీ క్యారెట్స్ కట్ చేస్తుంది అనుకుంటున్నారా? ఒక్క క్యారెట్సే కాదండి, ఇంకా కొన్ని వెజిటబుల్స్ని కూడా ఇందులో మనం యాడ్ చేయబోతున్నాం. ఆవకాయ అంటుంది, వెజిటబుల్స్ అంటుంది, కన్ఫ్యూజన్గా ఉంది అనుకుంటున్నారా? నేను చేసే ఈ ఆవకాయ మిక్స్డ్ వెజిటబుల్ ఆవకాయ అండి. ఇది ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇది సీజన్తో సంబంధం లేకుండా మనం ఇన్స్టెంట్గా ప్రిపేర్ చేసుకునే ఆవకాయ. మీరు కూడా ఒకసారి మీ ఇంట్లో ఖచ్చితంగా ట్రై చేయండి. ఇన్స్టెంట్గా అంటున్నానని ఇది నిల్వ ఉండదు అనుకోకండి. వన్ ఇయర్ వరకు మనకి ఇంట్లో నిల్వ ఉంటుంది. ఇది అచ్చంగా మామిడికాయతో మనం చేసుకునే ఆవకాయ అంత రుచినే కాదండి, ఆవకాయలాగానే వన్ ఇయర్ వరకు మనకి ఇది స్టోర్ ఉంటుందన్నమాట. అంత రుచిగా ఉంటుంది. అన్ని రోజులు మనకి పాడవకుండా కూడా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. దీనికి కావాల్సిన పదార్థాలు ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాము. కానీ ఇది మామిడికాయలు దొరికే సీజన్ కాబట్టి నేను ఈ మామిడికాయను కూడా ఒకటి ఇందులో యాడ్ చేస్తున్నాను. మీరు కూడా ఖచ్చితంగా ఒకసారి మీ ఇంట్లో ట్రై చేయండి. ముందుగా నేను దీనికోసం కొన్ని వెజిటబుల్స్ని అయితే తీసుకున్నానండి. అవన్నీ కట్ చేస్తూ వన్ బై వన్ మీకు చెప్తాను. ముందుగా ఒక మూడు వరకు క్యారెట్స్ని తీసుకున్నాను. ఈ క్యారెట్స్ మొత్తం కూడా తొడిమలు తీసేసి పీల్ ఆఫ్ చేసి పెట్టుకున్నాను. అలాగే చిన్న మామిడికాయను తీసుకొని ఇలా తొడిమను తీసివేసి సన్నని ముక్కలుగా తరిగి పెట్టుకోవాలి. వెజిటబుల్స్ మొత్తం కూడా మనం ఈ ఆవకాయకి ప్రిపేర్ చేసుకోవడానికి ఒక వన్ అవర్ ముందే మొత్తం వాష్ చేసుకొని తడి లేకుండా శుభ్రంగా తుడిచి ఒక వన్ అవర్ పాటు పక్కన పెట్టుకోవాలండి. అప్పుడు ఈ ఆవకాయ పాడవకుండా మనకి ఎన్ని రోజులైనా నిల్వ ఉంటుంది. చూసారు కదా, ఇలా మామిడికాయ మొత్తాన్ని కూడా సన్నని ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న తర్వాత క్యారెట్ని పీల్ ఆఫ్ చేసి ముందుగానే పెట్టుకున్నాను. దాన్ని ఇలా సన్నగా ముక్కలుగా తరుక్కోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా మీరు వెజిటబుల్స్ని ఇలా సన్నని ముక్కలుగా తరిగి పెట్టుకుంటే ఆవకాయ చాలా రుచిగా ఉంటుందండి. నేను ఇందులోకి మూడు క్యారెట్స్ని అలాగే ఒక చిన్న మామిడికాయని తీసుకుని కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే ఒక చిన్న దోసకాయని కూడా ఇందులోకి యాడ్ చేస్తున్నాను. దోసకాయని యాడ్ చేసేటప్పుడు మీరు ఖచ్చితంగా గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటి అంటే దోసకాయని పీల్ ఆఫ్ చేయొద్దండి. అలాగే దోసకాయ లోపల ఉన్న గుజ్జు మొత్తాన్ని కూడా తీసివేయాలి గింజలతో సహా. అప్పుడే మనకి ఈ ఆవకాయ పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా సన్నని ముక్కలుగా దోసకాయ మొత్తాన్ని కూడా కట్ చేసి పెట్టుకోవాలి. నేను దోసకాయని చిన్నగా తీసుకున్నానండి. మీరు కూడా ఒక చిన్న కాయనైతే తీసుకోండి. అలాగే నిమ్మకాయ పెద్దది తీసుకున్నాను. దాన్ని ఇలా సన్నని ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత ఇందులోకి దొండకాయల్ని ఒక పది వరకు యాడ్ చేస్తున్నాను నేను.
అవి కూడా ఇలానే సన్నని ముక్కలుగా తరుక్కోవాలి. తర్వాత ఇందులోకి పచ్చిమిర్చిని కూడా ఒక నాలుగు వరకు యాడ్ చేస్తున్నాను. ఇవి కూడా సన్నని ముక్కలుగా తరిగి పెట్టుకోవాలి. వెల్లుల్లి రెబ్బల్ని పీల్ ఆఫ్ చేసుకొని ఇలా సన్నని ముక్కలుగా తరిగి ఒక బౌల్లోకి తీసుకుందాం. ఈ ఆవకాయలోకి మనం ఏ వెజిటేబుల్స్ ఎంతెంత క్వాంటిటీలో వాడుతున్నాము, ఎలా కట్ చేసుకున్నాము అనేది మీకు మరొకసారి చూపిస్తున్నాను, చూసేయండి. ఒక చిన్న మామిడికాయని ఇలా సన్నని ముక్కలుగా తరిగి పెట్టుకున్నాను. అలాగే చిన్న దోసకాయ, మూడు వరకు క్యారెట్స్, నాలుగు పచ్చిమిర్చి, పది వరకు దొండకాయలు, అలాగే ఒక పెద్ద నిమ్మకాయను, వెల్లుల్లిని ఒక పది రెబ్బల వరకు తీసుకున్నాను. ఇప్పుడు వీటి మొత్తాన్ని కూడా నేను చూపిస్తున్న విధంగా మీరు కూడా ఈ వెజిటేబుల్స్ మొత్తాన్ని ఇలా సిద్ధం చేసుకున్న తర్వాత నేను చూపించే పక్కా కొలతలతో మీరు ఈ ఆవకాయని సిద్ధం చేసుకున్నారంటే వన్ ఇయర్ వరకు స్టోర్ ఉంటుంది. అలాగే ఎంతో రుచిగా కూడా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ఖచ్చితంగా మీ ఇంట్లో ఈ ఆవకాయని ట్రై చేయండి. ఇప్పుడు వెజిటేబుల్స్ ఏమేమి తీసుకున్నామో తెలుసుకుందాం కదా. ఇక ఆవకాయని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందాం. ముందుగా ఆవకాయని ప్రిపేర్ చేసుకోవడానికి ఒక పెద్ద బౌల్ని తీసుకోవాలి. అలాగే ఇందులోకి ముప్పావు కప్పు వరకు ఉప్పుని, అలాగే ఒకటి పావు కప్పు వరకు కారాన్ని కూడా నేను యాడ్ చేస్తున్నాను. నేను ఈ ఆవకాయలోకి వాడే కారం ఎక్కువగా కారం అనిపించదండి, అందువల్ల నేను ఒకటి పావు కప్పు వరకు తీసుకున్నాను. మీ రుచికి తగినట్లుగా మీరు యాడ్ చేసుకోండి. అలాగే మీరు తీసుకునే కారం ఎక్కువ కారంగా అనిపిస్తూ ఉంటే ఒక కప్పు వరకు మీరు యాడ్ చేసుకోవచ్చు. అలాగే మిగిలిన ఇంగ్రీడియంట్స్ని కూడా యాడ్ చేసుకుందాము. పసుపు ఒక హాఫ్ టీ స్పూన్ వరకు యాడ్ చేశాను. అలాగే ఆవపిండిని ఒక టూ స్పూన్స్ వరకు యాడ్ చేసుకోవాలి. అలాగే మెంతిపిండి వన్ స్పూన్ వరకు యాడ్ చేసుకోవచ్చు. అలాగే ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ఇంగువని కూడా యాడ్ చేస్తున్నాం. ఇప్పుడు దీంట్లోకి ముందుగా మనం చాప్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు ఉన్నాయి కదా, వీటి మొత్తాన్ని కూడా ఇందులో వేసుకొని మనం వేసుకున్న ఇంగ్రీడియంట్స్ మొత్తం కూడా కలిసే విధంగా ఒకసారి కలుపుకోవాలి. చూసారు కదా, మనం వేసిన ఇంగ్రీడియంట్స్ మొత్తం కూడా ఇలా కలిసే విధంగా మొత్తాన్ని కలిపి పెట్టుకున్న తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న వెజిటబుల్స్ అన్నీ ఉన్నాయి కదా, అవి వన్ బై వన్ ఇందులో యాడ్ చేద్దాం.
మీకు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోస్ చూస్తున్నారు కానీ ఒక్కరు కూడా లైక్ చేయట్లేదు. మా ఛానల్లో చూపించే వీడియోస్ మొత్తం కూడా చాలా ఈజీ ప్రాసెస్తో, చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో ప్రిపేర్ చేసుకునే వీడియోసేనండి. మీరు కూడా ఒకసారి ఖచ్చితంగా ఛానల్ని విజిట్ చేసి అందులో ఉన్న వీడియోస్ని ఒకసారి చూసేయండి. ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. మీరిచ్చే ఈ సపోర్ట్ మాకు చాలా ఇంపార్టెంట్ మా ఛానల్ ముందుకెళ్ళడానికి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదామండి. మనం ముక్కలు మొత్తాన్ని కూడా ఈ బౌల్లోకి వేసుకున్న తర్వాత ముందుగా మనం ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసుకున్నాం కదా, అవి మొత్తం కూడా ముక్కలకి పట్టే విధంగా ఒకసారి పొడిగానే కలిపి సిద్ధం చేసుకోవాలి. తర్వాత ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ వరకు మెంతుల్ని కూడా యాడ్ చేయాలి. ఇప్పుడు ఇందులోకి ఒక పెద్ద కప్పు అంటే మూడు వందల గ్రాముల వరకు నేను వేరుశనగ నూనెనైతే తీసుకున్నానండి.
ఈ నేను తీసుకునే ఈ క్వాంటిటీకి ఈ మాత్రం ఆయిల్ అయితే పడుతుంది. మీరు ఇంకా ఎక్కువ క్వాంటిటీతో మీరు ఆవకాయని ప్రిపేర్ చేసుకోవాలి అంటే నేను చెప్పిన ఇంగ్రీడియంట్స్ మొత్తం కూడా మీరు డబల్ చేసుకుంటూ వెళ్ళడమేనండి. ఎక్కువ శ్రమ ఉండదు. అలాగే ఇన్స్టెంట్గా అప్పటికప్పుడే మనం ఈ ఆవకాయని చేసుకోవచ్చు. ఇందులో ముఖ్యంగా వేరుశనగ నూనెని వాడారంటే మాత్రం కమ్మగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. మీరు కూడా ఖచ్చితంగా మీ ఇంట్లో ఈ ఆవకాయని ప్రిపేర్ చేసుకోండి. చూసారు కదా, నూనెని కొంచెం కొంచెంగా పోస్తూ మనం మొత్తాన్ని ఈ విధంగా కలుపుకోవాలి. ఎంత కలర్ఫుల్గా ఉందో కదా, అలానే అంత రుచిగా కూడా ఉంటుంది. మీరు కూడా ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి. ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. చూసారు కదా ఎలా కలిసిపోయిందో. ఇప్పుడు ఇందులోకి ఇంకొంచెం ఆయిల్ని మనం యాడ్ చేసుకోవాలి. ఇంతవరకు ఆయిల్ని మనం యాడ్ చేసుకొని ఒకసారి మళ్ళీ కలుపుకుందాము. ఇలా నిదానంగా ముక్కలు మొత్తానికి కూడా మనం వేసుకున్న ఇంగ్రీడియంట్స్ అలాగే ఆయిల్ పట్టే విధంగా కలిపి పెట్టుకోవాలి. ఆవకాయ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఇది వేడి వేడి అన్నంతో ముద్దపప్పు ఇంకా ఈ ఆవకాయతో కొంచెం గీ వేసుకొని తిన్నారంటే ఈ ఆవకాయ రుచికి మైమరిచిపోవాల్సిందే, అంత రుచిగా ఉంటుంది. మీ వంటకి పొగడతలు రావాల్సిందే, నాది గ్యారంటీ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు.